ఒక వ్యక్తి ఎలా అంటే వెరీ ఎనర్జెటిక్. ఈ విషయంలో మేడం గారికి hats off madam.
Super sir, super, super. Next madam రండి. ఏం సార్?
అంటే మనం ఎప్పుడు వేయలేము, వేస్తే ఎప్పుడు కాకపోతే అంతకంటే ముందు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్. సమీరా మేడం, ఇస్మాయిల్ సార్ ఇద్దరు any one good song please madam. Welcome. Only one song. Inspiration కోసమే నేను ఏమి లేకుండా డాన్స్ చేసి చూపించినా ఇప్పుడు ఖచ్చితంగా మీరు వేయాలి. దీంట్లో తగ్గేదే లేదు. పుష్ప.
రండి సార్. అలాగే సార్, 5వ తారీఖు ఉదయం గంటలకి లడ్డు వేలంపాట ఉంటుంది. తప్ప అందరూ లడ్డు వేలంపాటకి అటెండ్ అయ్యి ఆ దేవుని కృప అందరినీ మరి మరి కోరుతాం. Next Shiva, hello hello, Shiva market yard. ఆ మనిషి 24 గంటల సంపాదన కనపడ్డు. ఏం చేయాలో నాకు అర్థం కాదు. ఆ పాప ఉంది కానీ డాన్స్ చేయాలని కోరుకుంది. ఆ మనిషి కోరికను చంపేస్తున్నాడు. ఎక్కడ పోతున్నాడు? పారిపోతున్నాడు అప్పుడే. అందరూ కూడా డిన్నర్ చేసిన వెళ్ళి అక్కడ ఒక డ్రమ్ ఏర్పాటు చేసుకోండి.
వేయాలా ఖచ్చితంగా అని చెప్పండి.
అందరూ కూడా మంచి పిల్లలకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించారు దేవుడు.
మీరు కొంతమంది తిని పక్కకు వచ్చి మళ్ళీ వడ్డీ.
మంచి రాబోయే రోజుల్లో చదువులు విద్యావంతులుగా ఇక్కడ
మమ్మీ ఆడుంది.
పాట పాట కావాలి సార్. సార్. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, నేనన్నది నీవేగా, ఆ నేను నీవేగా, నేనన్నది ఏమున్నది నాలో. మధు, నేనేనాడు పలికాను ఈ రాతిని, ఈనాడు పలకాలి నీ గీతిని. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని గుండె విప్పాలని ఉంది, పల్లవి కావాలా పాటలు. Sir thank you, thank you Sudhakar అన్న. ఎక్కువ తారీఖు మళ్ళీ రండి బా. అందరూ టిఫిన్ ప్రశాంతంగా తినేసి ఆ ప్లేట్స్ అన్ని కూడా డ్రమ్ లేకేస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరూ కూడా మంచి మా వాళ్ళు, మా కాలనీ వాసులు చాలా మంచి వాళ్ళు. ప్లేట్ కానీ గ్లాసులు కానీ కింద పడేయరు, ఎన్ని తీసుకుని టబ్బులోనే ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా కూర్చొని చైర్లో కూర్చొని నీట్గా తినేసి తర్వాత ప్రోగ్రామ్ చాలా ఉంటాయి.
సార్ మీ డ్యాన్స్ ఎప్పుడు సార్? మీ డ్యాన్స్ ఎప్పుడు?
డాన్స్ ఏమి సార్, నిన్న డైలీ ఉంటుంది సార్ మాది.
లే, ఈ రోజు వెయ్యాలి మీరు కంపల్సరీ, ఎందుకంటే మా ఛానల్లో వదిలితే ఈ రోజు కంపల్సరీ మీ డ్యాన్స్ ఉండాలి.
డైలీ ఉంటుంది సార్, డైలీ ఉంటుంది సార్ మనకి dance.
Okay okay okay
మనది కాదు సార్, అందరిది ఉంటుంది డైలీ.
okay okay sir.
Night చేసా మన పెద్ద సార్ వాళ్ళు ప్రసాదాన్ని ఎంతో సంతోషంగా తింటూ వాళ్ళ
నాకు పెట్టుకోరా, దాంట్లోనే పెట్టు.
శిష్యులు ప్రతి ఒక్కరు కూడా బ్లెస్సింగ్స్ ఉన్నాయని మరీ మరీ వేడుకుంటున్నాను. ప్రశాంతంగా.
వ్యవహారం మీలో దయచేసి ఇంకొక 10 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు అయిపోతుంది. బాగా సహకరిస్తున్నారు అందరూ. అందరు దయచేసి లైన్లో రండి, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దండి, జరగకపోతుంది. అందరికీ ఉంది.
బాబా బాబా బా, చాలా మంచి వాళ్ళ అంతా లైన్ లో వస్తున్నారు, ఇబ్బంది పెట్టుకోరు.
చాలా కృతజ్ఞతలు మీ అందరికీ, సహకరిస్తున్నందుకు మీ అందరికీ.
నెక్స్ట్
ఆ వినాయకుడి శుభాకాంక్షలతో, ఆ వినాయకుని దివ్యాశీస్సులతో మీ అందరికీ కృతజ్ఞతలు.
నెక్స్ట్ మీరంతా వెయిట్ చేయాలి. సుప్రీం హీరో శ్రీధర్ డాన్స్ వస్తా ఉంది. Supreme hero Sridhar dance. ఇందాక టీ డాన్స్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ శ్రీధర్ డాన్స్ వస్తా ఉంది. హలో, రెండు స్టేట్లో చూస్తారబ్బా మీ డాన్స్. మీ ఛాన్స్ మిస్ చేసుకుంటే ఎవరు చూడలేరు, చెప్పలేము. రండి జుమేదా వస్తున్నావా? సోలో డాన్సా? ఏం మీరు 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 యాదమ్మా చెప్పు. కొత్త కొత్త పడతావు, టీమరు జీమర్ స్టీమర్ అడుగుతావు. సారీ.
तंदगी आ गई, मैं शायर तो नहीं मगर है हंसी, जब से देखा मैंने तुझको मुझको ताज़गी आ गई, मैं शायर तो नहीं।
प्यार का नाम मैंने सुना था, मगर प्यार क्या है ये मुझको नहीं थी खबर। प्यार का नाम मैंने सुना था, मगर प्यार क्या है।
స్పీడ్ వెళ్ళేది ఒకటి. అది చూపించిన తర్వాత వాళ్ళు ఆమె భర్త ఇంటికి వచ్చేది చెప్తాను. ట్రైన్ చాలా స్పీడ్ వెళ్తుంది. ఆమెమో మా భర్త ఎక్కడున్నాడో, మా ఆయన ఎక్కడున్నాడో అని చాలా ఎదురు చూస్తుంది. కానీ ఆమె మనసులో చాలా ఆందోళనగా భయపడతా ఉంది. నేను ఎలా బతకగలను మారు పల్లెలో వెళ్ళి, కానీ నాకు చేసుకునేటువంటి నా భర్త ఎలాగ నన్ను చూస్తాడు అని ఆమెకు అదొక భయం. అలాగే ఆమె మనసులో అనుకుంటూ వస్తుంది. ట్రైన్ రాయచూరుకి వచ్చిందండి. అలాగే రాయచూరు నుండి మంత్రాలయంకి వచ్చి ఆదోని దగ్గరలో ఉంది. ఆ ఆదోనికి దగ్గరలో వచ్చిన తర్వాత ఆమె స్టేషన్లో దిగింది. అప్పుడు చుట్టుపక్కల అంతా చూస్తుంది.
ఆ రోజే మనం ఇచ్చేసినాం ఆయనకి, నిలబడక తప్పక. కీర్తి డాన్స్ కమాన్ ఖడ్గం సినిమా నుండి. మళ్ళా వద్దనుందా? ప్రభాకర్ సార్ వద్దని పెడుతూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. క్లాప్స్ లేవు. అమ్మా, ఏం అంటే ఏమి కూడా డాన్స్ చేయకూడదా? ఏం మాట్లాడరా? ఫ్యామిలీతో సత్యనారాయణ, సత్యనారాయణ కొబ్బరి చెట్టు పోతాడు. ఆ మంచి పారిపోతాడు.
Hi friends, hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.